అంగన్వాడీ పోస్టుల భర్తీ దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం. పది పాస్ అయితే చాలు, మీ ఊర్లోనే ఉద్యోగం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పదో తరగతి చదువుకున్న వారికి శుభవార్త వినిపించింది. పదో తరగతి అర్హతతో అంగన్వాడీ పోస్టులను భర్తీ చేస్తుంది. అనంతపురం జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ పరిధిలో ఖాళీగా ఉన్న అంగన్వాడీ కార్యకర్తల సహాయకులు పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇందుకోసం దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. బుధవారం నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ప్రారంభం కాగా డిసెంబర్ ముప్పై ఒకటి వరకు దరఖాస్తు చేసుకోవడానికి గడువు ఉంది. మొత్తం పదకొండు ప్రాజెక్టుల పరిధిలో ఖాళీగా ఉన్న తొంభై రెండు పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇందులో పద్నాలుగు అంగన్వాడీ కార్యకర్త పోస్టులు కాగా మిగతా డెబ్బై ఎనిమిది అంగన్వాడీ సహాయకుల పోస్టులు. అయితే రెండు కేటగిరీ పోస్టులకు కూడా పదో తరగతి అర్హతగా ప్రకటించారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. మరోవైపు ఆసక్తి ఉన్నవారు నుంచి ప్రాజెక్టు సిడిపిఓలు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. మరోవైపు ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయనే వివరాలతో పాటుగా రోస్టర్ పాయింట్ల జాబితాను కూడా నోటీస్ బోర్డుల్లో ఉంచారు. రిజర్వేషన్ రోస్టర్ పాయింట్లు ఉన్నవారు మాత్రమే దరఖాస్తు చేయడానికి అర్హులని అధికారులు వెల్లడించారు. ఇక ఖాళీలు వివరాలు. మరోవైపు తాడిపత్రిలో ఎక్కువ ఖాళీలు ఉన్నాయి. అంగన్వాడీ కార్యకర్తల పోస్టులు విషయానికి వస్తే తాడిపత్రిలో నాలుగు, సింగనమలలో మూడు, ఉరవకొండలో రెండు, గుత్తి, కళ్యాణదుర్గం, నార్పలం, రాయదుర్గం, కనేకల్లో ఒక్కో అంగన్వాడీ కార్యకర్త పోస్టు ఖాళీగా ఉన్నాయి. అంగన్వాడీ సహాయకుల పోస్టుల విషయానికి వస్తే తాడిపత్రిలో పద్నాలుగు, ఉరవకొండ, నార్పలలో పన్నెండు, సింగనమలలో పది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. గుత్తి, అనంతపురం అర్బన్ ప్రాంతాల్లో ఎనిమిది, అనంతపురం రూరల్, కనేకల్లు, కళ్యాణదుర్గం, రాయదుర్గంలో ఆరు పోస్టులు చొప్పున ఖాళీలు ఉన్నాయి. కందూరు ప్రాజెక్టులో మూడు సహాయకుల పోస్టులు ఖాళీగా ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. అంగన్వాడీ పోస్టులు అర్హతలు: కనీసం పదో తరగతి ఉత్తీర్ణత సాధించి ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటవ తేదీ నాటికి వయోపరిమితి ఇరవై ఒక్క ఏళ్ళ నుంచి ముప్పై ఐదు ఏళ్ల మధ్య ఉండాలి. దరఖాస్తు చేసుకునే సమయంలో కుల ధృవీకరణ పత్రం, నివాస పుట్టిన తేదీ, పదో తరగతి మార్కుల జాబితా, ఆధార్ కార్డు వంటి పత్రాలు జిరాక్స్లకు గెజిట్ అధికారితో ధృవీకరణ చేయించుకుని దరఖాస్తుతో పాటు జత చేయాలని అధికారులు సూచిస్తున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.